పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్. ఎవడు లోకంలో పరోపకారం చేస్తుంటాడో వాడిని పంచభూతములు కూడా కాపాడుతుంటాయి. అందుకే భూమి తల్లి ఒక ప్రమాదం జరగవలసిన పరిస్థితి వచ్చేసింది అనుకోండి, ఆయన పరోపకార దీక్షాపరాయణుడై జీవితాన్ని గడుపుతున్నవాడు అనుకోండి, ఆయన పడిపోతున్నప్పుడు పృథివి కన్నతల్లి అయి పట్టుకుని కాపాడుతుంది. చాలా చమత్కారం అండి, ఎలా తప్పుకున్నానో తెలియదు, చాలా ఆశ్చర్యంగా చిన్న దెబ్బతో బయటపడ్డానంటాడు. అమ్మయ్యి పరుపై అమ్మ ఒడియై కాపాడుతుంది. ఆకాశము అమ్మ ఒడియై కాపాడుతుంది. అగ్ని అమ్మ ఒడియై కాపాడుతుంది. కాపాడబడినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు అగ్నిహోత్రములో పడిపోయి కూడా. కాబట్టి పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్. పరహితమే పరమధర్మము. పరమధర్మం ధర్మములలో కల్లా ధర్మం పరులకు ఉపకారం చేయడమే. పరహితమే పరమధర్మము, పరహితునకు నెదురు లేదు పర్వెందుముఖి. త్రికరణ శుద్ధిగా ఉపకార బుద్ధి తప్ప దానిలో ఆయనకి కించిత్ స్వార్థం కాని ప్రతిఫలాపేక్ష కాని లేనటువంటి వాణ్ణి సర్వకాలముల యందు సర్వేశ్వరుడు రక్ష చేస్తూనే ఉంటాడు. కాబట్టి పరహితము చేయునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకున్ పరహితమే పరమధర్మము, పరహితునకు నిదురు లేదు పర్వేందుముఖి. హరిమదియానందించిన హరిణాక్షి జగంబులెల్లయానందించున్ హరియును జగములు మెచ్చగా. చాలా సంతోషకరమైన విషయం కదది. నాకు ఆ శివాష్టోత్తరంలోనే విష్ణువల్లభ అనో నామం ఉంది, అది కూడా వచ్చేస్తుంది ఇందులోకి. కానీ నేను ఇప్పుడు చెప్పేయట్లేదు అనుకోండి, అలా కలిపేయట్లేదు, వదిలిపెట్టాను. ఎంత గొప్పగా కలు కలుస్తోందో చూడండి. హరిమదియానందించిన హరినాక్షి జగంబులెల్లయానందించున్ హరియును జగములు మెచ్చక గరళము వారించుటప్పు కమలదలాక్షి. ఎక్కడున్నాయి ఈ శివకేశివ భేదాలు? ఎంత స్పష్టంగా చెప్తున్నారో చూడండి. లోకములనన్నింటినీ రక్షించవలసిన వాడెవరు? స్థితికారుడైనటువంటి మీ అన్నగారు శ్రీ మహావిష్ణువు. ఇప్పుడు ఆయన కూడా ఈ ఉపద్రవంలో ఇరుక్కున్నాడు, ఆయన కూడా వచ్చారు. ఇప్పుడు హరిమది ఆనందించిన ఆయన ఇబ్బంది పడుతూ వచ్చి నిలబడి ఉండగా నేను లోకములు రక్ష చేశాననుకో, మీ అన్నయ్య సంతోషిస్తాడు పార్వతి అంటే పుట్టింటి వైపు నుంచి నరుక్కొస్తున్నాడు ఒప్పించడానికి. హరిమది ఆనందించిన హరిణాక్షి జగంబులల్లయానందించను, ఎందుకని ఆయనే విశ్వం, విశ్వం విష్ణు. అసలు విష్ణు సహస్రనామ స్తోత్రంలో మొదటిది ఒకటే నామం, మిగిలినవన్నీ దానికి వ్యాఖ్యానాలు. విశ్వం అదొకటే నామం, మిగిలినవన్నీ ఆ నామానికి వ్యాఖ్యానాలే. ఎందుకంటే భాగవతంలో శుకుడు ఒక మాట అంటాడు, హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు, హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే అంటాడు. హరిమయము విశ్వమంతయు, ఈ విశ్వమంతా హరిమయం.
హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు, పరమాణువు కూడా ఆయన లేనిది లేదు. అణోరణీయాన్ మహతో మహీయాన్ నిండిపోయి ఉన్నాడు మహానుభావుడు. అటువంటి హరి ఈ ఉపద్రవంలో స్థితికారుడై రక్ష చేయడానికి ఇబ్బంది కలిగి ఉన్నారు. ఇప్పుడు నేను రక్షిస్తే హరిమది ఆనందించును, ఆయన సంతోషిస్తాడు. శ్రీ మహావిష్ణువు ప్రీతి చెందారు అంటే లోకములను కాపాడితే ఆయన సంతోషిస్తుంటారు. ఇప్పుడు హరి సంతోషిస్తే లోకములన్నీ సంతోషిస్తాయి. హరిమది ఆనందించిన హరినాట్య జగంబులల్లయానందించను, హరియును జగములు మెచ్చగా గరళము వారించుటొప్పు కమల జలాక్షి. ఈ విషయాన్ని నేను నిగ్రహించద్దు, నేను పుచ్చుకోవద్దు అని ఇలా చూశారు. ఆవిడ వింటోంది. ఏ అనుమానపడుతున్నావా అన్నట్టుగా ఆయన అన్నాడు, శిక్షింతు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ ఫలరిసము క్రియన్ భక్షి రక్షింతు ప్రాణికోట్లను వీక్షింపుము నీవు నేడు వికటాబ్జముఖి. ఏమి ఇన్ని చెప్పినా పార్వతి అనుమానపడుతున్నావా? ఆవిడేం అనుమానపడదని ఆయనకి తెలుసు. ఆయన అన్నాడు, శిక్షింతు హాలాహలమును, ఆ పుట్టిన హాలాహలాన్ని శిక్షిస్తాను. భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్, వీళ్ళందరినీ కాల్చిందేమో నన్నేం చేస్తుంది, దాన్ని ఏం చేస్తానో తెలుసా? ఏదో నీళ్ళోసి నిప్పులోసి దాన్ని ఏమో ఆర్పుతాను అనుకుంటున్నావా? అలాంటి పని ఏం చేయను, మింగేస్తాను. ఎలా అనుకుంటున్నావు? మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్, చిన్ని కిస్మిస్ పండు నోట్లో పడేసుకుని నొక్కేసినట్టు నొక్కేస్తాను. నొక్కి నోటితో నవలను కూడా నవలను, ఏదో మహాప్రళయంలో పుచ్చుకున్నట్టు ఏం పుచ్చుకుంటాను అనుకుంటున్నా ఏంటే, ఇలా నోట్లో పడేసుకుంటాను కిస్మిస్ పట్ట పడేసుకున్నట్టు. అదెంత, దాని బతుకెంత నా ముందు. శిక్షిస్తాను, పిల్లల్ని ఆపదలోకి తీసుకెడుతుందా? కాబట్టి శిక్షింతు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్ రక్షింతు ప్రాణికోట్లను, ఈ ప్రాణికోట్లనన్నిటినీ రక్షిస్తాను. ఇది శంకర, శంకరోతీతి శంకర. లోకములకు శుభం చేస్తాడు. ఇంకో నామం కూడా వెళ్ళిపోయింది కదండి. కాబట్టి లోకములన్నిటినీ ఆయన రక్ష చెయ్యగలడు. ఆయన ధాటికి ఎదురు లేదు, ఆయన పరాక్రమానికి ఎదురు లేదు. ఇంత అని కొలవగలిగినటువంటి మొనగాడు లేడు. ఎంత అని ఆపదని చెప్పగలరేమో కానీ ఎంత ఆపదనైనా ఆపగలిగిన ఆయన శక్తిని మీరు చెప్పలేరు. కాబట్టి ఆయన భీమహ, ఇంకో నామం కూడా వెళ్ళింది కదండి. కాబట్టి నేనిప్పుడు శిక్షింతు ప్రాణికోట్లను వీక్షింపుము నీవు నేడు వికజాబ్జముఖి. నువ్వు అలా చూస్తుండు, వికచాబ్జముఖి, చక్కగా విచ్చుకున్నటువంటి తామర పువ్వు లాంటి ముఖం ఉన్నదానా, అది వడిలిపోకూడదు, చూస్తుండే ఎలా పుచ్చేసుకుంటాను. ఆవిడంది మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అంటే కోపంతో కూడా ఈ మాట అంటుంటారు. ఇంకా ఎంతకీ వినలేదనుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అంటారు. మీ ఇష్టం వచ్చినట్టు చెయ్యండి అన్నప్పుడు వెంటనే వెళ్ళిపోవడం కాదు, మళ్ళీ నచ్చ చెప్పు నాకు అని దాని అర్థం కదండి.
అలా కాదు, నేను చెప్పినట్టు విను, ఈసారి ఐదు వేలు ఇద్దాం మనం వాళ్ళ పెళ్లికి అంటే ఎందుకు అనవసరం, మీరు ఇలాగే ఉన్నది మన్నది అన్నిటికీ ఓ నా బంధుత్వం నా బంధుత్వం మీరు ఇచ్చేది, మీకు ఇచ్చేవాడు ఎవడు కనపడ్డు, ఇచ్చినా మీరు పుచ్చుకోరు, ఎందుకు వచ్చింది అల్లరి మీకు, అక్కర్లేదు వెయ్యి నూట పదహారులు ఇవ్వండి అందనుకోండి, వద్దు నా మాట విను, ఈసారి మనం ఐదు వేలు ఇద్దాం, పాపం వాళ్ళు మనతో ఎంతో ఆప్యాయత ఉన్నవారు అంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటే మీరు గబగబా కవర్లో ఐదు వేలు పెట్టేయమని కాదు, మళ్ళీ ఇంకో మాట చెప్పాలి ఎందుకు ఇవ్వాలి కదా, అది దాని అర్థం. ఇక్కడ కూడా అంతేనా దాని అర్థం? కాదు. శుకుడు అందుకే ఈ మాట చెప్పేంత శుకుడు ఈ మాట చెప్పే వరకే విన్నాడు పరీక్షిత్. వెంటనే ఆయన అన్నాడు, ఏమయ్యా లోకంలో ఎంత పనికి మాలిన భర్తవనివ్వండి, మంచంలో ఉంటే వెళ్ళిపోతాడేమోనన్న అనుమానం వస్తే నన్ను తీసుకెళ్లకుండా వెళ్ళిపోతున్నాడని ఏడుస్తుంది ఆడది. లోకంలో ఆవిడకన్నా నిత్య సుమంగళి లేదు, ఆవిడకన్నా అమ్మలగన్నా పెద్దమ్మ లేదు, పెద్దింటమ్మ లేదు, తలుపులమ్మ లేదు, మరిడమ్మ లేదు. అంత పెద్ద అమ్మ భర్తని విషం తినమని ఎలా అడిగిందయ్యా, ఎలా ఒప్పుకుంది అన్నారు. అంటే శుకబ్రహ్మ అన్నారు, మృంగిడివాడు విభుండని మృంగిడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగమని సర్వమంగళ మంగళసూత్రమునెంత మది నమ్మినదో. ఏమి పద్యమండి! అందుకే హాలాహల భక్షణం వింటే మంగళసూత్రాలు నిలబడతాయి. మృంగిడివాడు విభుండని ఆవిడికి తెలుసు, ఆయనే మింగుతున్నాడు, భర్తే తింటున్నాడని తెలుసు హాలాహలం. మృంగిడివాడు విభుండని మృంగిడిదియు గరళమనియు, అయ్యో నేను గరళం అనుకోలేదండి, హాలాహలం అనుకోలేదండి, అదేదో పాపం మధుర పదార్థం అనుకున్నాను అనుకోవడానికి ఆవిడికి తెలుసు, గరళాన్ని మింగుతున్నాడు ఆయన, హాలాహలం మింగుతున్నాడని తెలుసు. మృంగిడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగమని సర్వమంగళ. ఆవిడ సర్వమంగళ, ఆవిడ అనుగ్రహం ఉంటే ఎటువంటి వారి మంగళసూత్రాలు నిలబడతాయి. ఎంత ప్రమాదంలో భర్త ఉన్నా మంగళసూత్రం నిలబడుతుంది. అటువంటి తల్లి మంగళసూత్రానికి ఆపద వస్తుందా? ఆవిడికి ఆపద ఏమిటయా?